Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, అలాగే నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదిహేడవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు, అలాగే తిరుపతి టమోటా ధరల గురించి మనమైతే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుగా స్టాక్ విషయానికి వస్తే అనంతపురం స్టాక్ ఎందుకంటే చూసుకుంటే స్వల్పంగా తగ్గింది. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే ఇరవై మూడు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. Twenty three thousand boxes Anantapuram tomato stock. ఇక తిరుపతి విషయానికి వస్తే ఇక్కడ కూడా స్వల్పంగా ధర తగ్గింది. ఈ థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. One fifty rupees to two fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. Two fifty rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Three hundred rupees to three fifty rupees first quality. ఇక ఈరోజు తిరుపతిలో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందలు అయితే టాప్ రేట్ పడింది. Four hundred rupees Tirupati twenty seven K G box top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.